హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. నిన్న వ్లాగ్ అయితే తీయలేకపోయాను అబ్బా, ఎందుకంటే కొంచెం పని ఉన్నింది. సో అందుకనేసి ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. మా లక్కీ అయితే నిద్రపోతున్నాడు. వాడు ఆల్రెడీ నాతో పాటు నిద్ర లేస్తాడని చెప్పాను కదా, ఇంకా ఆ టైంలో లేచి మళ్ళీ ఈ టైం కల్లా టిఫిన్ ఏదైనా తినిపించేస్తాను, హాయిగా పడుకుంటాడు. 11కి అలా అయితే మళ్ళీ లేస్తాడనమాట, ఒక 2 అవర్స్ తర్వాత. ఆలోపు నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. సో అది మ్యాటరు. ఇంకా ఈరోజు వచ్చేసి మా ఇంట్లో టిఫిన్ ఏంటంటే పూరి చేశాను అనమాట. అంతకుముందు ఇంకొకటి అంటే స్వీటీ కింద పడి రెండు కాళ్ళకి దెబ్బలు తగిలినాయి. అది ఇంకా నాకు పెద్ద బాధాకరమైన విషయము. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వంట రూమ్ ఇలా ఉందండి. ఇదిగో ఇక్కడ పూరి ఆల్రెడీ అందరం తినేసాము. లక్కీ అయితే ఇడ్లీ తినిపించాను అనమాట లక్కీకి. ఇది ఎర్రకారము, ఇది వచ్చేసి నైట్ చేసిన వంకాయ చట్నీ అనమాట. అది ఇంకా ఏంటబ్బా తిన్న తర్వాత చూపిస్తుంది అనుకుంటున్నారా స్వీట్ అంటే అప్పటికే 9:30 అవుతుంది కదా, ఇంకా ఆల్రెడీ తినేసామన్నమాట. అందుకనేసి ఉన్నది ఉన్నట్టు చూపించాను. ప్రజెంట్ లక్కీ అయితే నిద్రపోతున్నాడని చెప్పాను కదా, వాడైతే హాయిగా పడుకున్నాడు. అటు ఇటు కదిలినప్పుడు వాడు గజ్జల సౌండ్ వస్తుంది కదా, నాకు వినిపిస్తుంది, లేచాడేమో అని చెప్పి వెళ్ళి చూస్తున్నాను. ఇంకా అప్పటికే అయితే నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను అనమాట. సో ఇక్కడ కబోర్డ్స్ అనుకుంటున్నారా, మా ఇంట్లో లోపల వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్లేస్, అలాగే వాష్రూమ్ కూడా ఉందన్నమాట. సో అది మ్యాటర్. ఇంకా ఇక్కడ బట్టలు అయితే తీయాలి ఇప్పుడు. అది కూడా డోర్సు టపక్కమని సౌండ్ వస్తుంది, ఆ సౌండ్కి మా వాడు లేస్తాడనమాట. చిన్నగా అయితే తీసాను. చూసారా ఎన్ని బట్టలు వేసానంటే బాబోయ్, ఇంకా రోజు వేస్తున్న కొద్దీ ఉండనే ఉంటాయి బట్టలు అయితే. ఇంకా ఇప్పుడైతే వీటిని తీయాలి, బయటకైతే వస్తున్నాను. సో మా సందు మీకు చాలాసార్లు చూపించాను కదా, ఇటు సైడ్ అనమాట. ఇది ఇంకొక డోరు, ఇలాగ ఉంటుంది ప్లేస్ అనేది. ఇక్కడ చాలా అయితే పెట్టుకోవచ్చు, కానీ నేను కొద్దిగానే అయితే పెట్టాను అనమాట. ఇంక ఈ బకెట్లో మా వాడు ఆడుకునే వస్తువులన్నీ వేసి పెట్టింటాడు. నిన్న వాకర్లో బయట కూర్చున్నాడు అనమాట, చాలాసేపు ఆడుకున్నాడు, అందుకనేసి వాకర్ బయటే ఉండిపోయింది. ఇంకా బకెట్ అయితే తెచ్చి ఇక్కడ పెట్టేశాను. ప్రజెంట్ అయితే రైస్ పెట్టాను అనమాట. ఇంకా రైస్ అనేది ఇప్పుడు ఆన్ చేయాలి. కొద్దిసేపు కొన్ని సామాన్లు ఉంటే క్లీన్ చేశాను వంట రూమ్లో. వేడి మామూలుగా లేదబ్బా, నిజంగా నాకు చెమటలు అయితే కారిపోతున్నాయి. ఈ 9:30కే ఇంత వేడి ఉంటే ఇంకా అసలు ఎండలో పనిచేసే వాళ్ళు ఎట్లుంటారో ఏమో తలుచుకుంటేనే నాకు ఏదోలా ఉంది. ఇంక ఇక్కడ మొత్తానికి బట్టలు అయితే ఆరబెట్టేశాను. ఇంక అప్పటికే 10 ఆ టైం అయితే అయిందనమాట. సో ఇప్పుడు రైస్ కుక్కర్ అయితే ఆన్ చేస్తున్నాను. నేను రైస్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అలా బాగా నానబెట్టేస్తాను, అన్నం బాగా అవుతుంది అని చెప్పేసి. ఇంకా తర్వాత వచ్చేసి లక్కీ కాసేపటికి నిద్ర లేస్తాడు. ఇంకా వాళ్ళు లేచే ముందు అయితే నేను వాడికి ఐస్ క్రీమ్ అనేది తినిపిస్తున్నాను అనమాట. ఇక్కడ లేచాడు ఆల్రెడీ. హాయ్ చెప్పమంటే చెప్తున్నాడు, మీ అందరికీ చెప్తాడు చూడండి. హాయ్ చెప్పు నాన్న అంటే ఎంత బాగా హాయ్ చెప్తాడు అంటే వాడికి వెంటనే మైండ్లోకి ఇది అవ్వాలా, లేకపోతే ఇంక అసలు పలకను కూడా పలకడు అనమాట. ఐస్ క్రీమ్ వైపు చూస్తున్నాడు వాడు, చూసారా హాయ్ చెప్తున్నాడు చూడండి. నేను ఎంతగానో బతిమలాడుతాను వీడితో హాయ్ చెప్పడానికి, మొత్తానికి హాయ్ అయితే చెప్పేసినాడు. ఇంకా వాడికైతే ఇప్పుడు ఐస్ క్రీమ్ ఇస్తున్నాను అనమాట.
చూసారా, ఈ ఐస్ క్రీమ్ నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం, కానీ నేను తినకోకుండా పిల్లల కోసం అని చెప్పేసి అలాగే పెట్టేశాను. ఇంకా మా లక్కీకి అయితే ఇప్పుడు కొద్ది కొద్దిగా తినిపించేసి కాసేపు వాడు ఆడుకున్న తర్వాత అంతలోకి వాటర్ పెట్టేసి లక్కీకి అయితే స్నానం చేపించాలి. సో ఈలోపు లక్కీ గడైతేనా ఇక్కడ ట్యాప్ చూసుకుంటూ హాయిగా ఐస్ క్రీమ్ అయితే తింటాడు. సో వాడు తినట్లేండి, నేను కొద్ది కొద్దిగా అయితే తినిపిస్తాను. ఫస్ట్ తినిపించేటప్పుడు కూలింగ్ ఉంటుంది కదా, ఆ కూలింగ్కి వాడు ముఖం అంతా నచ్చుకుంటాడు పాపము. సో ఆఫ్టర్నూన్కి వచ్చేసి నేను బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇప్పుడు బెండకాయ ఫ్రైలోకి శనక్కాయ పప్పులు అయితే వేయించి వేసాను అనమాట. సో మొత్తానికి అప్పటికి ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. మా పాప ఇంటికి కూడా వచ్చేసింది, టీవీ చూస్తుందన్నమాట. ప్రజెంట్ అయితే ఎవ్వరం తినలేదు, ఇంకా కాసేపట్లో అయితే తినాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.